Praise Lord. దేవుడు నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడునని పిలువబడటానికి ఎందుకు ఇష్టపడ్డాడో మీకు తెలుసా? అబ్రహాము దేన్ని కట్టుకోవాలో తెలిసినటువంటి వాడు. అబ్రహాములో నుంచి వచ్చిన తరము కూడా దేన్ని కట్టుకోవాలో తెలిసినటువంటి వారు. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే అబ్రహాము మనకు ఆదికాండము 12వ అధ్యాయం నుంచి మనకు పరిచయం అవుతాడు. ఆదికాండము 12వ అధ్యాయంలో దేవుడు అబ్రహాముని పిలిచాడు. పిలిచిన దేవునికి ఆయన ఒక బలిపీఠాన్ని కట్టడాన్ని మనం చూస్తూ ఉంటుంటాం. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే 11వ అధ్యాయంలో మనం చూస్తే అక్కడ ప్రజలందరూ కలిసి ఓ పెద్ద ఎత్తైన గోపురాన్ని, అదేనండి మనకు తెలుసు కదా, బాబేలు గోపురాన్ని కట్టడానికి పూనుకున్నారు. వాళ్ళు ఎందుకు పూనుకున్నారో తెలుసా? భూమి మీద ఒక ఎత్తైన కట్టడాన్ని కట్టుకొని వారు తమ పేరుని సంపాదించుకుందాం, పేరుని ప్రఖ్యాతి చేసుకుందామని ఆ ఎత్తైన కట్టడాన్ని కట్టడానికి పూనుకున్నారు. ఈరోజు మనుషులందరితో కూడా వచ్చిన సమస్య ఇదేనండి. తమ పేరుని గొప్ప చేసుకోవడం కోసం, తమ పేరుని ఉనికిలో ఉంచుకోవడం కోసం, తమను తాము గొప్ప చేసుకోవడం కోసం రకరకాల ప్రయత్నాల్ని వారు చేస్తూ ఉంటున్నారు. పబ్లిసిటీ కోసము, పేరు ప్రఖ్యాతుల కోసము మనిషి బ్రతుకుతున్నాడు తప్ప గౌరవ మర్యాదల కోసము దైవికమైన లక్షణాలు కలిగి బ్రతికే మనుషులు నేటి సమాజంలో చాలా అరుదుగా ఉంటున్నారు. ఎవరినైనా అనకూడని మాట అంటే వారు పెద్దగా పబ్లిసిటీ చేస్తున్నారు. చేయకూడని పనులు చేస్తుంటే వారిని ఎక్కువగా పబ్లిసిటీ చేస్తూ ఉంటున్నారు. కానీ అబ్రహాము జీవితంలో మనం చూస్తే అబ్రహాము కానీ, ఇస్సాకు కానీ, యాకోబులు కానీ వారు ఏది చెయ్యాలో తెలిసినటువంటి వారు. అందుకనే అబ్రహాము గోపురాలు కట్టకుండా, పెద్ద పెద్ద ఇల్లులు కట్టకుండా, పెద్ద పెద్ద ఎత్తైనటువంటి మరి స్థలాలు నిర్మించకుండా దేవుని కొరకు బలిపీఠాన్ని కట్టినటువంటి బిడ్డగా మనం చూస్తూ ఉంటుంటాం. బాబేలు గోపురాన్ని ఎవరు కట్టాలనుకున్నారో, ఎవరెవరు దాంట్లో పాల్గొన్నారో ఎవరి పేర్లు కూడా మనకు తెలియదు. కానీ నేడు దేవుని యొక్క బలిపీఠము కట్టడానికి పూనుకున్నటువంటి, కట్టినటువంటి అబ్రహాము గురించి మనకు తెలుస్తూ ఉంటుంది. దేవుడు కూడా నేను అబ్రహాము దేవుడను అని చెప్పుకోవడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. నేను ఇస్సాకు దేవుడను అని చెప్పుకోవడానికి ఇష్టపడుతున్నాడు. నేను యాకోబు దేవుడను అని చెప్పుకోవడానికి ఇష్టపడతా ఉంటున్నాడు. దేవుడు తాను ఇష్టపడే ప్రజలు దేవుని చిత్తమును, దేవుని ఉద్దేశాన్ని, దేవుని ప్రణాళికను గుర్తెరిగి తాము ఏమి చెయ్యాలో దేవుని కొరకు దాన్ని చేస్తూ ఉంటుంటారు. ఒకసారి ఆలోచన చేద్దాం. ఈ దినాన నువ్వేం కట్టుకుంటున్నావు? నువ్వేమి పెద్ద చేసుకుంటున్నావు. దేవుని ఉద్దేశంలో దేవుని పని చేయక, దేవుని యొక్క ఉద్దేశంకు బయట వెలుపల నువ్వెన్ని ప్రయత్నాలు చేసినా అవన్నీ కూడా ఒకరోజు నిష్ప్రయోజనము అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంటుంది. అందుకనే ఏలియా భక్తుడు ప్రజల్ని పిలుస్తాడు. పిలిచి మీరు ఎన్నాళ్ళ మట్టుకు రెండు తలంపుల మధ్య ఉంటారు అని పడద్రోయబడిన యెహోవా బలిపీఠాన్ని బాగు చేశాడంట, కట్టాడు అంట. ఈ దినమున నీ జీవితంలో చాలా డబ్బును సంపాదించాం, చాలా పేరు ప్రఖ్యాతులు సంపాదించాం, చాలా ఆస్తిపాస్తులు సంపాదించాం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే నీ జీవితము వీటి దిశగా ప్రయాణం చేస్తూ నీ ప్రార్థనా బలిపీఠాన్ని, నీ కుటుంబం అనే బలిపీఠాన్ని, నీ పిల్లలనే బలిపీఠాన్ని, నీ యొక్క ఆత్మీయ జీవితం అనే బలిపీఠాన్ని నువ్వు పాడు చేసుకున్న స్థితిలో ఉంటే ఈ దినమున నీ పేరు, నీ ప్రఖ్యాతులు, నీ సంపాదన, నీకున్నటువంటి బలము, ధనము, అండ అవన్నీ కూడా నిష్ప్రయోజనమే అని గుర్తు చేస్తూ ఉంటున్నాను. ఒక్కసారి నీ ఎక్కడైతే ప్రార్థన బలిపీఠము, ఆత్మీయ బలిపీఠము, కుటుంబం అనేటువంటి నీ యొక్క జీవితాన్ని ఎక్కడైతే నువ్వు పోగొట్టుకున్నావో తిరిగి అక్కడి నుంచి నువ్వు కట్టుకోవాలని మరొక పర్యాయం గుర్తు చేస్తూ ఉంటున్నాను. ఏలియా చెబుతా ఉంటున్నాడు, ఎన్నాళ్ళ మటుకు మీరు రెండు తలంపుల మధ్య ఉంటారు, దేవుని దగ్గరికి తిరిగి రండి అని పాడైన బలిపీఠమును బాగు చేశాడు. ఆ బలిపీఠం మీద ప్రార్థన చేశాడు. దేవుని యొక్క ప్రత్యక్షతను తాను చూడటమే కాకుండా ప్రజలందరూ కూడా దాన్ని చూడటం జరుగుతూ ఉంటుంది. ఒకసారి ఆలోచన చేయండి, ఎన్నాళ్ళైంది నీ ప్రార్థన బలిపీఠములో ప్రార్థన అనే ధూపం వేసి నీ బలిపీఠము చెడిపోయి పడిపోయి దేవుని నుంచి దూరంగా వెళ్ళిపోయి పాడుపడి ఎన్నాళ్ళైందో ఒకసారి ఆలోచన చేద్దాం. దేవుడు, నేను అబ్రహాము దేవుడను, నేను ఇస్సాకు దేవుడను, నేను యాకోబు దేవుడని పిలువబడతా ఉంటున్నాడు. ఆయన నీ దేవుడుగా కూడా పిలువబడాలని ఇష్టపడతా ఉంటున్నాడు. మనం ఏమి కట్టుకోవాలో మనకు తెలియాలి. మనం ఈ లోకంలో ఏది కూడా కట్టుకొని పోలేమండి. ఈ లోకంలో అన్నీ కూడా విడిచిపెట్టి వెళ్తాము. ఆయన నిత్య జీవంలో ప్రవేశించడానికి మన ప్రార్థనా బలిపీఠాల్ని, మన భక్తి జీవితాన్ని, మన కుటుంబ జీవితం అనే బలిపీఠాల్ని మనం కట్టుకోవాలి. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.